అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Kiyansh Kitchen. Kiyansh కిచెన్లో ఈరోజైతే ఒక స్వీట్ ఐటెం చేసుకుందామండి. మన కిచెన్లో నేనైతే సున్నుంట్లు చేస్తున్నాను. ఒక కప్పు ఉద్దిపప్పు, ఒక కప్పు బెల్లం అండి. మనకు కాంచి చల్లగా చేసి పెట్టుకున్న నెయ్యి అండి. గోరువెచ్చగుంటే చాలు. ఇలాచి అండి. ఇవి గ్రైండ్ చేసుకున్నప్పుడు వేసుకుందాము. ఆ తర్వాత ఇప్పుడైతే ఉద్దిపప్పు బాగా వేయించుకోవాలండి. మనము ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని మంచి కలర్ వచ్చేదాకా ఉద్దిపప్పు అయితే వేయించుకోవాలండి. ఈ సున్నుంట హెల్త్కి చాలా మంచిదండి. ఎవరైనా తినొచ్చు, పిల్లలు పెద్దలు. బాగా టేస్ట్గా ఉంటుంది కదా, మనం నెయ్యి అన్నీ వేస్తాం కాబట్టి. ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకోవాలండి స్టవ్, అప్పుడే మనకు బాగా వేగుతాయి ఇవి. హైలో పెట్టేసినామంటే సున్నుంట అనేది వేరే స్మెల్ వచ్చేస్తుంది. ఒక పది నిమిషాలు పడుతుందండి మనకు ఉద్దిపప్పు వేగడానికి. సిమ్లోనే వేయించుకోవాలి కదా ఇవి. నాకైతే హ్యాపీగా ఉందండి. మన మన ఛానల్కి వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ దాటిపోయినాము. నేనైతే సబ్స్క్రైబర్స్లో రీచ్ అయిపోయినట్లేనండి. అంతా మీ సపోర్ట్ వల్లే. మీరు ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తే నేను ఇంకా ముందుకు పోతాను. అలాగే మన ఛానల్ ఎవరైనా చూ కొత్త వాళ్ళు చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పప్పు మంచి కలర్ రావాలండి, అప్పుడే మనకు సున్నుంట తినేటప్పుడు కూడా ఆ స్మెల్ అనేది బాగా తినడానికి బాగుంటుంది. అంతే అండి. మనకు వేగిన ఇప్పుడు ప్లేట్లోకి తీసి చల్లగా చేసుకున్నాక గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసి చల్లగా చేస్తామండి. ఇవి చల్లగా అయినాక మిక్సీ పట్టు చూడండి, పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాతనే మనం గ్రైండ్ చేసుకోవాలా. ఇప్పుడైతే మిక్సీ గిన్నె తీసుకొని కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకుందామండి ఉద్దిపప్పు. దీంట్లోకి ఓ నాలుగు ఇలా చేస్తాము. బెల్లం సరిగా సరిపోతుందండి స్వీట్ అనేది. కొంచెము బంక బెల్లం తీసుకుంటే మనకు నెయ్యి తక్కువ పడుతుందండి. మనం నేను బకెట్ బెల్లం అనేది వాడినాను. అలాంటి బెల్లం తీసుకుంటే మనకి బెల్ నెయ్యి ఉండలు కట్టేటప్పుడు కొంచెం తక్కువ పడుతుంది. బెల్లము ఉద్దిపప్పు గ్రైండ్ చేసినాక మనకి ఇట్లా చూడండి, ఇట్లా ఉంటలాగా రావాలండి. అప్పుడే మనకు నెయ్యి కూడా తక్కువ పడుతుంది.
ఇప్పుడు మనము ప్లేట్లోకి వేసేసుకుందాం. బెల్లము ఉద్దిపప్పు ఆడించినాం కదండి, ఇది బాగా కలుపుకోవాలా స్వీట్ అంత పట్టేట్టుగా. ఇంకా మనం నెయ్యి వేయలేదండి. చూడు మనకు అప్పుడే అంతలో కొంచెం బంక బెల్లం వాడడం వల్ల ఇట్లా ముద్దకొస్తుంది బాగా. చూడండి, నెయ్యి కా కాంచి కొంచెం గోరువెచ్చగా పెట్టుకున్నానండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకొని ఉంట చేసి పెట్టుకుందాము సున్నుంట. ఒకేసారి అంత వేసుకోవద్దండి. మనకు ఏ సైజు ఉంట కావాలంటే ఆ సైజ్ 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 పెట్టుకుందామండి. అది మన ఇష్టము. ఉంటలు పెద్దవైనా చేసుకోవచ్చు, చిన్నవైనా చేసుకోవచ్చు. ఇలాగే ఉంట చేసేసుకుందామండి కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకొని. మీకు ఒకవేళ ఒక గ్లాస్ ఉద్దిపప్పు ఒక ప్లా ఒక గ్లాసు బెల్లం సరిపోకపోతే మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు చూసుకొని అప్పుడు కావాలంటే కొద్దిగా వేసుకోండి. నాకైతే సరిపోయింది. అయిపోయినాయండి సున్నుంటలైతే రెడీ చేసేసినాను. ఎంతో ఈజీగా కమ్మని టేస్ట్తో ఈజీ టేస్టీ టేస్టీ సున్నుంట రెడీ అండి. ఒకటి తుంచి చూస్తాం చూడు ఎలా వచ్చిందో చూడండి, ఎంత బాగుండదు సున్నుంట. చాలా బాగా వచ్చినాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకే మీరు చేసి మీకు ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి సున్నుంట.